ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ శనిగ్రహం రాశి మార్పు మనకు వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి? 2023 జనవరిలో ప్రారంభమై శని మీకు ఈ మార్చి 29 వరకు అష్టమ శని దోషం ఉంది. 8వ స్థానంలో శనిగ్రహ సంచారం అనుకూలం కాదు. కానీ ఈ సమయంలో మీ గురుగ్రహ సంచారం కొంత అనుకూలంగా ఉంది. ఒక ఏడాది కాలం నుంచి కొంత ఇబ్బందులకు తీవ్రత ఎక్కువ లేకపోయినా ఎంతో కొంత ఇబ్బంది పడినా కానీ తట్టుకుని లాగినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మీకు అష్టమ శని దోషం పోయి 9వ స్థానంలో శనిగ్రహ సంచారం వస్తుంది. స్థితిరీత్యా 9వ స్థానంలో శని అనుకూలుడు కాదు. ఇదే సమయంలో మీకు గోచారంలో గురుడు, రాహువు, కేతువు కూడా అనుకూల సంచారంలో ఉండరు. మే దాకా గురుబలం ఉంటుంది. మే తర్వాత గురుబలం తగ్గిపోతుంది. జూన్ నుంచి గురుబలం ఉండదు. అందువల్ల ఏటికి ఎదురీతలాగా ఉంటుంది కాలం. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఫైనాన్షియల్గా రొటేషన్ బాగా క్యాష్ రొటేషన్ అవ్వాలి. హెల్త్ ఇన్సూరెన్స్లు ఏమైనా పెండింగ్ ఉంటే వాటిని అప్డేట్ చేసుకోండి, టాపప్ చేసుకోండి, లేదా ఇన్సూరెన్స్ లెవెల్స్ పెంచుకోండి. వివాహం, పిల్లల వివాహాల కోసం, శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల చిట్లు ఏవి ఉన్నాయా, ఎఫ్డీలు ఏమైనా ఉన్నాయా, ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకున్నారా, బంగారం కొనాలనుకుంటున్నారా, ఇవన్నీ కూడా మీరు సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోవాలి. ఇదే సమయంలో మీకు ఈ రాహుకేతులు రాశి మారి 8వ స్థానంలో రాహు, 2వ స్థానంలో కేతు వస్తారు. 9వ స్థానంలో శని సంచారం. 4 గ్రహాలు గోచారంలో ప్రధాన గ్రహాలు, దీర్ఘ సంచార గ్రహాలు ఏవి అనుకూలంగా లేవు మీకు. ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్లో ఈ క్రిప్టో కరెన్సీలు, బిట్ కాయిన్స్ ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ డబ్బులు వస్తాయని మోసపోవడం, అలాగే ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్ అవి ఉంటాయి, క్రెడిట్ కార్డు ఇస్తామని, మన ఆధార్ కార్డు నెంబర్ మీకు తెలుసు, మీ అందరికీ తెలిసిందే ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్లు ఎలా జరుగుతున్నాయో. ఇలాంటి వాటి మూలంగా పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకునే అవకాశం, తద్వారా మనశ్శాంతి లేకపోవడం, కోరి కష్టాలు కొని తెచ్చుకోవడం, ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటాయి. భయపెట్టట్లేదు మిమ్మల్ని ఎవరిని, కొంచెం జాగ్రత్త పడండి అని చెప్తున్నా. ఈ రాబోయే 2 సంవత్సరాల్లో అంటే శని 9వ స్థానం, 10వ స్థానం రెండు కూడా అనుకూలం కాదు. ఇంచుమించు 2025లో మనం ఉన్నాము. 27 దాకా మీకు 9వ స్థానం, తర్వాత 2029 చివరి దాకా ఇంచుమించులో 5 సంవత్సరాల పాటు శని సంచారం మీకు అనుకూలంగా లేదు. అందువల్ల మీరు సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోకపోతే కొంచెం ఫైనాన్షియల్ టైట్నెస్ వచ్చే అవకాశం. తర్వాత మీకు 3 సంవత్సరాలు రాహుగ్రహ సంచారం అనుకూలంగా లేదు. 3 సంవత్సరాల దాకా ఇప్పుడు 8లో రాహు ఉన్నాడు, ఆయన 8వ సంవత్సరంన్నర రాహుగ్రహం అనుకూలంగా లేదు, 5 సంవత్సరాలు శని అనుకూలంగా లేదు, తర్వాత రాహు సహకారం వస్తుంది మధ్యలో. అందువల్ల లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ప్రాపర్టీస్ కొంటున్నారా, ఏదైనా వెంచర్లో కొంటున్నారా, ఈ శాండల్వుడ్ ఫార్మ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిని ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నప్పుడు 1-2 సార్లు ఆలోచించి జాగ్రత్తగా చూసుకోండి. ప్రైవేట్ చిట్లు వేసేవాళ్ళు, ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, కష్టపడి మనం సంపాదించి చెమటోడు సంపాదించినంత ఎవడో పట్టుకుపోతాడు, మోసం చేసిపోతారు వాడు. ఓ 10 లక్షలు అప్పు ఇచ్చారు, 3 రూపాయలు 5 రూపాయలు వడ్డీ వస్తుంది, నెలకు డబ్బులు వస్తాయి కదా అని వాడు పారిపోతే డబ్బులు పోయినట్టే కదా. అందువల్ల పొరపాటున పొరపాటు చేయకుండా ఫైనాన్షియల్ డిసిప్లిన్ మీకు చాలా అవసరం. అసలు మీకు 9వ స్థానంలో శనిగ్రహ సంచారం ఏమిస్తుంది, పరిహారం ఏం చేసుకోవాలో చెప్తాను చూడండి. 9వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు శోకం, రోగం, మహాదుఖం, శోకం కలుగుతుంది, అన్హ్యాపీ, అన్హ్యాపీ, అన్హ్యాపీ. ఎందుకు అన్హ్యాపీ అంటే ఏదో ఒక అన్హ్యాపీ అంతే. రోగం, అనారోగ్యాలు, మహాదుఖం అంటే దీర్ఘకాలికమైన రోగాలు ఏమైనా రావడం, అనారోగ్యాలు అంటే మనం అలా అనుకోకూడదు. ఈ క్యాన్సర్ లాంటివి కానీ, పెరాలసిస్ లాంటివి, ఇలాంటి దీర్ఘకాలిక రోగాలు, ఎప్పుడు ట్రైన్ అయిపోతుంది అర్థం కాని అనారోగ్యాలు రావడం, వీటి మూలంగా ఇబ్బందులు పడటం, మహాదుఖం, సమీప బంధు వియోగాలు కొంతమందికి ఇలాంటివి. పచ్చిద్రవ్యం పచ్చిత్ సుఖం, చాలా కష్టపడితే చాలా కష్టపడితే తప్ప ఫలితం ఏది రాదు. డబ్బులు పోతూ ఉంటాయి, సుఖం ఉండదు, మనశ్శాంతి ఉండదు. స్వదార స్వసుత క్లేశం నవమస్తో శనిర్దిశేత్. భార్యాబిడ్డలకి అనారోగ్యాలు, కష్టాలు, చేసే వృత్తిలో సరైన ఫలితం లేకపోవడము, సంతానంతో విరోధాలు, చికాకులు, కష్టాలు, చేసే వృత్తికి భంగం కలుగుతుంది. అంటే జాబ్ పోవడం, లే ఆఫ్ లైన్ నడుస్తున్నాయి కదా చాలా చోట్ల, ఈ లే ఆఫ్లు రావడం, గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు, ఏదో ఒక కారణం వీఆర్ఎస్ తీసుకోవాల్సి రావడము, ఇలాంటి అనేక రకాల చికాకులన్నీ కలుగుతూ ఉంటాయి. అందువల్ల భయపడక్కర్లేదు. ఎందుకంటే కష్టం రాకపోతే మనిషి రాటు తేలడు. కష్టం వస్తేనే మనిషి కష్టం విలువ, డబ్బు విలువ తెలుస్తుంది. మనకి ఈజీగా వెళ్ళిపోతాడు లైఫ్, డబ్బు విలువ తెలియదు కదా, మనుషుల విలువ తెలియదు. అందువల్ల శని మధ్యలో ఒక్కోసారి అరిష్ట సంచారం ఉన్నప్పుడు మనుషుల విలువ, కుటుంబం విలువ, డబ్బు విలువ చెప్తూ ఉంటాడు శని. శని మంచి టీచర్ లాంటి వాడు. శని మన లైఫ్ అంతా ట్యూన్ చేసి పెట్టేవాడు శని. అందువల్ల ఏమీ భయపడక్కర్లేదు, జాగ్రత్తగా ఉండండి అంతే. ఈ శని వల్ల వచ్చే ఇబ్బందులు పోవడానికి మీరు ఏం చేయాలి? 3 రకాల పరిహారాలు. స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధన చేయాలి. ఉపదేశం తీసుకుని మంత్రజపం చేసుకోండి. ఎందుకంటే 5 సంవత్సరాల దాకా శని యొక్క అనుగ్రహం లేదు. కార్తవీర్యార్జునుడిని ఆరాధన చేయండి. నష్టద్రవ్య లాభానికి కార్తవీర్యార్జున మంత్రజపం చేసుకోవాలి. కార్తవీర్యార్జున కవచం కానీ ఇదనే చేసుకోవచ్చు, స్వర్ణాకర్షణ భైరవ కవచం చేసుకోవచ్చు, వటుక భైరవుడినైనా ఆరాధన చేసుకోవచ్చు. వటుక భైరవుడు అన్ని రకాల ఆపదలు తొలగించేవాడు. శనికి సంబంధించి ప్రధానంగా వటుక భైరవ ఆరాధనే ప్రధానం. వటుక భైరవుని ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. మీ జాతకం చూపించుకుని జాతకంలో దశల్ని బట్టి ఈ శని యొక్క ప్రభావం కూడా మీ మీద ఎంత ఉందో బేరీజు వేసుకుని తగిన ఫలితాలు నిర్ణయించుకోండి. ఇంట్లో ఎక్కువ మందికి శనిగ్రహ దోషం ఉన్నట్లయితే విధిగా శనిగ్రహ పరిహారం చేసుకోవాలి. అష్టమ శని 2.5 సంవత్సరాలు ఉంటుంది. కేవలం 2.5 సంవత్సరాలే కాకుండా 9వ స్థానంలో శనిగ్రహ సంచారం 2.5 సంవత్సరాలే కాకుండా 10వ స్థానంలో కూడా మీకు శని యోగం పట్టదు. అష్టమ శని దోషం అయిపోయింది, అష్టమ శని అయిపోయింది. అయిపోయాక 9, 10 స్థానాలు కూడా శని యోగం పట్టదు. అంటే 5 సంవత్సరాల దాకా శని యొక్క యోగం లేదు. ఏలినాటి శని మాత్రమే కాదు, మిగతా స్థానాలు కూడా 3, 6, 11 తప్ప ఇంకెక్కడ శని యోగం పట్టదు. అందువల్ల మీకు శని యొక్క బలం లేదు దగ్గరలో. అందువల్ల ఆర్థికమైన పుష్టి కలగాలి, ఆరోగ్యం కలగాలి. ఈ రెండింటి కోసం మీరు సాధన చేసుకోండి. ఈ మార్చి 29, 30 తారీఖుల్లో మన devaprasna కార్యాలయంలో సామూహికంగా శనిగ్రహ పరిహారం శాంతి జరుగుతుంది. స్క్రీన్ నెంబర్ నా ఫోన్ చేయండి, వివరాలు చెప్తాను నేను. మీరు కూడా తప్పనిసరిగా శని ఆరాధన చేసుకోండి, భైరవుడిని ఆరాధన చేయండి, కార్తీక ముందు జపం చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.